మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మెయిన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సింధూర వైన్స్ రద్దు చేయాలని మూడవ రోజు స్థానికుల ధర్నా. పాల్గొన్న మహిళలు రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుని అక్రమ నిర్మాణం చేపట్టి వైన్స్ పెట్టిన యాజమాన్యం స్థలం తమదని, ఎలాంటి నిర్మాణాలకు అనుమతి ఇవ్వొద్దని హైకోర్టు స్టే తీసుకున్న తెలంగాణ స్టేట్ వక్ఫ్ బోర్డు సభ్యులు వివాద స్థలంలో నిర్మాణానికి permission Boduppal municipal corporation town planning అధికారులు ఇదివరకే ప్రజాభవన్ లో ఎక్సైజ్ మినిస్టర్ కి, ఎక్సైజ్ కమిషనర్ కి, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని మహిళల ఆవేదన. మూడో రోజు ధర్నాకు ముందు కమిషనర్, మేయర్ ని కలిసిన అపార్ట్మెంట్ కాలనీ వాసులు కమిషనర్ వైన్స్ వద్దకు వచ్చి పరిశీలిస్తా అని చెప్పి కమిషనర్ అక్రమ కట్టడంలో నిలిచిన వైన్స్ వద్దకు రాకపోవడంతో అపార్ట్మెంట్ వాసులు, కాలనీ వాసులు వైన్స్ నుండి మున్సిపల్ కార్పొరేషన్ వరకు ర్యాలీగా వెళ్లారు. అపార్ట్మెంట్ వాసులు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు బైఠాయించడంతో శ్రీ సింధూర వైన్స్ వద్దకి కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి పరిశీలించి రెండు రోజులలో సమస్యను పరిష్కరిస్తామని కమిషనర్ హామీ ఇవ్వడంతో సద్దుమణిగిన ఆందోళన. రెండు రోజుల తర్వాత వైన్స్ షాప్, లిక్కర్ మార్ట్ తొలగించకపోతే నిరసనలు జరుపుతామని ప్రభుత్వానికి, అధికారులకు హెచ్చరించిన మహిళలు, అపార్ట్మెంట్ వాసులు.
తొలగించాలి, తొలగించాలి. We want justice. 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 తొలగించాలి, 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 తొలగించాలి. Commissioner, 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 commissioner.
వాష్రూమ్కి వెళ్తున్నారు.
లాక్కొచ్చి లోపల ఏం చేసినా మేము మేము మేడం, బీయింగ్ ఏ లేడీ అయినా you have to talk, madam. Being a lady అయినా మీరు మాట్లాడాలి మేడం. బీయింగ్ ఏ లేడీ మాట్లాడండి.
మీరు ఆడవాళ్ళే, మేము ఆడవాళ్ళమే, మనందరి సమస్య మీకు చెప్పుకుంటున్నాం.
బీయింగ్ ఏ లేడీ మీరు మాట్లాడాలి మేడం.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అది కాదు.
మీరు చూస్తున్నారు లైవ్ లొకేషన్ ఎట్లా ఉంది.
మీ ఆడపిల్లలైనా మా ఆడపిల్లలైనా ఎవరైనా okay.
ఒకసారి వీళ్ళు చూడండి మేడం, వాళ్ళ balcony, you see from their balcony, పిల్లలు చూస్తారు. We are telling, madam, what you didn't understand. We are we are telling as a being a lady, we are telling you what we are facing. But what is, madam, from last two months we are suffering. Being also educated, మేము త్రీ డేస్ నుంచి రోడ్డు మీద కూర్చుంటున్నాం. Two weeks, two days, two weeks అయిపోయింది.
నాలుగు మీరు యాక్షన్ తీసుకునేంత వరకు అది బంద్ పెట్టి
సీజ్ చేయండి at least. You talk to excise.
బంద్ పెట్టాలండి.
ఈరోజు ధర్నా చేపట్టి మూడు రోజులు ఈ సింధూర వైన్స్ని తొలగించాలని చెప్పని మూడు రోజుల నుంచి ఎస్పీ అపార్ట్మెంట్ మహిళలే కానీ మరి అందరు కలిసి విద్యార్థుల సంఘాలే కానీ అన్నీ కూడా ధర్నా చేసినాయి. దానిలో స్పందించి మరి కమిషనర్ గారు విజిట్ చేసి మొత్తం కూడా పరిశీలిస్తే వాళ్ళకున్నది దొంగ పత్రాలు పెట్టి అనుమతి తెచ్చుకున్న వ్యక్తికి ఏడు వందల గజాలు ఉంటే మూడు వేల గజాల్లో నిర్మాణం చేసిన సంగతి ఇవాళ కమిషనర్ గారు ప్రత్యేకంగా విజిట్ చేసి చూసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ఒక ఇటుక కూడా పెట్టొద్దని చెప్పని మొత్తం వీడియో కూడా తీసుకోపోవడం జరిగింది. ఆదేశాలు కూడా మా ముంగటే చెప్పినాడు టీపీఎస్ గారికి, ఇక ఫర్దర్ పని కావద్దని చెప్పని రెండు రోజులు నాకు అవకాశం ఇవ్వండి. ఆల్రెడీ నెల కింద మేము షోకాజ్ నోటీస్ మన నోటీస్ ఇష్యూ చేసాం, అక్రమ నిర్మాణం అని నోటీస్ ఇష్యూ చేసాం. ఫైనల్లో డిమాలిష్ నోటీస్ ఇచ్చేసి మేము డిమాలిష్ చేస్తాం అని చెప్పని హామీ ఇచ్చి కమిషనర్ గారు ఈడికే బయలుదేరినారు. మేము ఈడికే నేరుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాం. ఈఎస్ కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉందంట. కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ రెండు రోజుల తర్వాత ఈ యొక్క వైన్ షాప్ మీద తుది నిర్ణయం తీసుకోకపోతే వరంగల్ హైవే నిర్బంధించడానికి సిద్ధం, కేసులు పెట్టించుకోవడానికి సిద్ధం. మా మాన ప్రాణం కాపాడుకోవాలనుకుంటే మేము ఏం దాకా ఏం దాకా పోతాం. ఖచ్చితంగా వరంగల్ హైవే నిర్బంధిస్తాం. ఈ యొక్క కార్పొరేటరు ఈ యొక్క బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక ఒక వ్యక్తి కాబట్టి మరి ఇంత తాసారం చేస్తున్నారు. మరి మేము కూడా ఈ షెడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు మీరు ఏం చేసిరని అడిగే క్వశ్చన్ కూడా మాకు ఉంటుంది. కాబట్టి ఆనాడు మేము క్వశ్చన్ చేయడానికి వస్తే అదే గోడకి అన్న అన్నపూర్ణ కిచెన్ అని చెప్పని, ఇది కిచెన్ సెంటర్ అని చెప్పని చెప్పి మాయమాటలు చెప్పి రాత్రి రాత్రి గోడలు గులగొట్టి మరి ఈ విధంగా అక్రమ వైన్స్ పెట్టినారు. మరి ఆ ఒక house number house number house number issue చేసిరని చెప్పని కోర్టుకు చెప్పినారు. ఆ హౌస్ నంబరు హౌస్ నంబరు కూడా దొంగ నంబరు దొంగ నంబర్ అని చెప్పి తేలింది, దొంగ నంబర్ అని తేలింది. మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి మేము పొద్దున వెళ్తే ఆ హౌస్ నంబరు మా రికార్డులో లేదు అని చెప్పి అన్నారు, లేదని చెప్పన్నారు. ఖచ్చితంగా ఈ సింధూర వైన్స్ ఈడికేని తరలించే వరకు ఈ ఉద్యమం మాత్రం కొనసాగుతుంది. ఏం దాకా అందాక మేము పోతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మీ అందరికీ చాలా thanks అండి. మాతో పాటు మీరు కూడా ఎండలో మాతో పాటు టైం స్పెండ్ చేసి మేము వెళ్తే కమిషనర్ ఆఫీస్కి అక్కడికి ఇక్కడికి మాతో చాలా స్పెండ్ చేశారు. మీ సపోర్ట్ మాకు వైన్ షాప్ క్లోజ్ అయ్యే వరకు మీ సపోర్ట్ మాకు మొత్తం ఉండాలని మేమందరం లేడీస్ తరపున, మా అపార్ట్మెంట్ తరపున మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మార్నింగ్ కమిషనర్ ఆఫీస్కి వెళ్తే అసలు నోటీస్ ఇచ్చాము అని అన్నారు.
వచ్చిన కమిషనర్ కొత్త అతను కాబట్టి తనకి కేసు అంతా తెలియదు, అతనికి స్టడీ చేయడానికి టూ డేస్ అని అన్నారు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రొటెస్ట్ చేసాము, రాకపోతే మళ్ళీ మేము అందరము బై వాక్ ర్యాలీ వెళ్ళాము. అక్కడికి మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్తే ఆయనను మాతో పాటు తీసుకొని వస్తే ఆయన మొత్తం ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి బ్యాంక్ వరకు అంతా చూశారు. టూ డేస్ టైం అడిగారు, చెక్ చేసి చెప్తానన్నారు. టూ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రాపర్గా యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ థర్డ్ డే కూడా మీ సపోర్ట్ మాకు కావాలి, మళ్ళీ మేము ఇదే విధంగా రోడ్డు మీదకి వచ్చి ఈ వైన్ షాప్ క్లోజ్ అయ్యే వరకు మేము ధర్నాకి దిగుతామని మేము అందరం ఏకదాటిగా చెప్తున్నాము. మాకు ఎవరు సపోర్ట్ వచ్చినా రాకపోయినా మేమే పవర్, మా పవర్ మా సెక్యూరిటీ కోసం, మా పిల్లల ఫ్యూచర్ కోసం వైన్ షాప్ క్లోజ్ అయ్యేదాకా మేము పోరాడుతూనే ఉంటాము. కానీ మేము టూ డేస్ వాళ్ళు ఏం ఆన్సర్ చేస్తారో వాళ్ళు ఏం చూస్తారో టూ డేస్ మేము ఆగుతున్నాము. థర్డ్ డే మాత్రం ఇంకా యాక్షన్ దీనికంటే చాలా సివియర్గా ఉంటుంది. అప్పుడు ఇంకా ఇక్కడ ఉండదు, రోడ్డు పైనే కూర్చుంటాం అప్పుడు. ఇంకా అప్పుడు కూడా మాకు మీ సపోర్ట్ కావాలి, అప్పుడు కూడా మీరు అందరు ఇక్కడికే రావాలి.